నట కిరీటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ వ్యవహార శైలి ఇటీవల తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఆయన గత కొంతకాలంగా పబ్లిక్ ఈవెంట్లలో చేస్తున్న వ్యాఖ్యలు, ముఖ్యంగా తోటి నటులపై అనుకోకుండా జారుతున్నట్లుగా కనిపిస్తున్న మాటలు తీవ్ర వివాదాలకు దారితీస్తున్నాయి. తాజాగా సకుటుంబానాం సినిమా ఈవెంట్లో హాస్య బ్రహ్మ బ్రహ్మానందాన్ని ఉద్దేశిస్తూ చేసిన అనుచిత వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని సృష్టించాయి. పద్మశ్రీ అవార్డు గ్రహీత బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత మేం మాట్లాడడం ఎంతైనా మీ శిష్యులమే కదా అని మొదలుపెట్టి ఒక్కసారిగా అకస్మాత్తుగా నువ్వు ముసలి ము కొడుకు అంటూ పరుష పదాన్ని వాడడం అందరినీ విస్మయానికి గురిచేసింది. బ్రహ్మానందం వెంటనే ఎవరు అని ప్రశ్నించగా రాజేంద్ర ప్రసాద్ తడబడి నేనే అని సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశాడు.
ఏం మాట్లాడినా మీ శిష్యులమే కదా సార్ మేము, ఎంతోళమైనా మీ శిష్యులమే కదా.
కానీ ముస్లిం ఉండా కొడుకు కదా నువ్వు.
ఎవరు?
నేను.
ఒక సీనియర్ నటుడు, డాక్టరేట్ హోల్డర్ అయిన వ్యక్తి వేదికపై ఇలాంటి పదజాలం వాడటంపై నెటిజన్లు, సినీ విశ్లేషకులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. నిజానికి రాజేంద్ర ప్రసాద్ వివాదాస్పద వ్యాఖ్యలు ఇదే మొదటిసారి కాదు, ఇది ఒక అలవాటుగా మారింది. గతంలో పలువురిపై నోరు జారాడు రాజేంద్రుడు. కొద్ది నెలల క్రితం దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకల్లో ప్రముఖ కమెడియన్ అలీని ఉద్దేశిస్తూ అసభ్యకర పదాన్ని ఉపయోగించడం పెద్ద చర్చకు దారితీసింది.
ఆయన పేర అలిగా ఏడు ఎక్కడ లంచా ఆడుకు ఇలా మనకు అలవాటే కదా.
అంతకుముందు రాబిన్ హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ గురించి చేసిన అనుచిత వ్యాఖ్యలు కూడా తీవ్ర విమర్శలకు గురయ్యాయి. అలాగే దివంగత నందమూరి తారక రామారావు గారి సతీమణి లక్ష్మీ పార్వతిని కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో అమర్యాదకరమైన పదంతో సంబోధించాడు నట కిరీటి. ఈ వరుస సంఘటనలు ఆయన శైలిపై, సభా మర్యాదపై సందేహాలను లేవనెత్తుతున్నాయి. తన వ్యాఖ్యలపై విమర్శలు వచ్చిన ప్రతిసారి తాను సరదాగా మాట్లాడానని, అందరితో ఇలాగే చనువుగా ఉంటానని, దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే అది వారి సంస్కారం అని వివరణ ఇచ్చుకుంటూ వచ్చాడు. వరుసగా జరుగుతున్న ఈ వివాదాలు నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ ఇమేజ్ పై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. ఒకప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ను అలరించిన హీరోగా సుస్థిర స్థానం సంపాదించుకున్న ఆయన ప్రస్తుతం నోటి దురుసు కారణంగా తరచుగా విమర్శల పాలవుతున్నాడు. ఆయన మాటలు కేవలం సరదా కోసమేనా లేక వయసు ప్రభావం వల్ల సంయమనం కోల్పోతున్నాడా అనే చర్చ నడుస్తోంది. పబ్లిక్ వేదికలపై తోటి నటులపై అనుచిత పదజాలాన్ని ఉపయోగించడం అనేది సీనియారిటీకి, ఇండస్ట్రీ గౌరవానికి తగదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మీడియాను కుటుంబంగా భావిస్తానని ఆయన చెబుతున్నప్పటికీ ఆ వేదికలపై ఆయన మాటలు కుటుంబ సభ్యులతో మాట్లాడే విధంగా లేవు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. నటులపై మాత్రమే కాదు, పుష్ప లాంటి సినిమాలపై కూడా ఆయన కాంట్రవర్సీ కామెంట్స్ చేశాడు. ఎర్రచందనం దొంగలు హీరోలైపోతున్నారు అంటూ ఆయన చేసిన కామెంట్స్ రచ్చలేపాయి. బ్రహ్మానందం, అలీ, డేవిడ్ వార్నర్ సంఘటనల ద్వారా ఆయన మాట తీరులో మార్పు అవసరమని స్పష్టమవుతోంది. నట కిరీటిగా, సీనియర్ నటుడిగా, ఇండస్ట్రీకి మార్గదర్శిగా ఉండాల్సిన వ్యక్తి ఇలా నోరు జారడం మంచిది కాదు. ఒకసారి నోరు జారితే పొరపాటుగా పరిగణించినా, రెండోసారి గ్రహపాటుగా తోచిన ఈ మూడు నాలుగోసారి జారిన మాటలు అలవాటుగా మారి ఆయన సుదీర్ఘ సినీ జీవితంలో సంపాదించుకున్న గౌరవాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంది.